Hello friends, good morning. Actually ఈరోజు వ్లాగ్ చేయొద్దు అనుకున్నా, బట్ చేయాలనిపించింది. ఎందుకంటే ఈరోజు చేసే పనులన్నీ అంత ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, అందుకోసం అని చెప్పి చేద్దామని డిసైడ్ అయ్యాను అన్నమాట. సో ఈ కనకాంబరాలు అయితే పూసి కిందంతా రాలిపోతున్నాయి. బోల్డ్ అన్ని వస్తే అల్లి పెట్టుకోవచ్చు, కానీ కొన్ని ఏం చేసుకుంటాం చెప్పండి. అన్నీ ఒకే రోజు పూస్తే బాగుండు. ఇంటి నుంచి అంత కష్టపడి మొక్కలు మోసుకొని వచ్చానా, ఒక్క కనకాంబరం చెట్టు బతికిందంతే. ఇది కూడా బతికేటట్టే ఉంది. ఇది కూడా ఒక మూడేమో బతికాయండి. ఎంత నారు తీసుకొచ్చిందో మా అమ్మ. ఇవి మాత్రమే బతికాయి అన్నమాట. దీంట్లో టమాటా మొలక ఒకటి వస్తుంది. సో దాన్ని కొంచెం ఎదిగాక వేరే కుండీలోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి చామంతి, ఈ ఒక్క చెట్టే బతికింది. రెండు తీసుకొని వస్తే ఇది చచ్చిపోయింది. అది తీసేయాలి, తీసేసి వేరే మొక్క ఏదన్నా పెట్టాలన్నమాట. ఈరోజు అమ్మా చూసారా అంత స్కిడ్ అయిందో, కాలు ఇరిగేది. వాటర్ వస్తున్నాయి. ఇప్పుడే ఇదంతా కడిగేసా అన్నమాట. ఫ్రైడే కదా. ముగ్గు చూడండి, ఈరోజు ఏం ముగ్గు పెట్టానో చూపిస్తా. నీళ్ళు వచ్చేస్తున్నాయి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అయిపోయాయి. హరి పైన ఉన్నారు. సో ఈ టాటాయిస్ కడుగుదాం అనుకున్నా, రావట్లేదు సరిగా, అందుకని చెప్పేసి పెట్టాను. దీనికి ఎంత పూత వచ్చేసిందో, అలాగే పైన కూడా చాలా మంచిగా వచ్చేసింది పూత. చూపిస్తారా? వాటర్ వస్తున్నాయి. హలో హలో నాన్న, హాయ్ చెప్పు. అంతగానో నిండిపోయేదాకా ఏం చేస్తున్నావు? అంటే నువ్వు వచ్చేసరికి నిండిపోయి ఉన్నాయా? చూడండి మళ్ళీ చెట్టుకి మొత్తం ఆకంతా దూసా. సో మొత్తం అంతా కూడా చిగురొచ్చేసింది అన్నమాట. సమ్మర్కి మస్తు మల్లెపూలు పూసేటట్టున్నాయి. ఏమో రోజా మొక్కలు చిగురు చూడండి ఎంత బాగా వచ్చాయో. దీన్ని కట్ చేయలే. ఇదేమో మన దానిమ్మ చెట్టు. ఎంతమంది మిస్ అయిపోతున్నారో దానిమ్మ చెట్టు. చూపెట్టండి అమూల్య, చూపెట్టండి అమూల్య.
కాయలు స్టార్ట్ అయ్యాయి చూసారా? లా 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 లా. చాలా పెద్ద కాయలు వస్తాయండి వస్తే మాత్రం. ఇట్లుండాలి కదా. అన్ని మొక్కలు మస్తు చిగురు వచ్చేసినాయి. హలో హరిగారు, సే హాయ్ నాన్న. ఈ మనిషి ఒకడు చూడండి, మొత్తం అంతా ఎరువు తెచ్చి వేసేసరికి జామకాయలు చూడండి ఎన్ని వస్తున్నాయి అంటే పిందెలు ఇవన్నీ చూసారా, అంటే ఫ్లవర్ వచ్చి వస్తాయన్నమాట. ఇది కూడా చచ్చిపోయింది, ఇప్పుడు మంచిగా చిగురు వస్తుంది. ఏ హరి, ఇది కూడా పీకి మళ్ళీ నాటాలనుకుంటా, అప్పుడు ఈ మళ్ళీ మస్తు అంటే కొంచెం బుష్ లాగా వస్తుంది గుబురుగా. ఇక్కడ చూడండి ఇవెంత చిగురు వచ్చాయో తెలుసు కదా. ఈ మొక్క వాటర్ యాపిల్ మందారం కూడా బాగా వచ్చింది. ఈ రెండు ఇక్కడ పెట్టేసా పైన, వాటికి కుండీలు మార్చాలండి కొంచెం. ఈ వంగ చెట్లు చూడండి, దీంట్లో నాటిన కనకాంబరాలు కూడా చచ్చిపోయింది. ఈ వంగ మొలకలు మాత్రం ఈ కుండీలో నాటినవే కొంచెం బాగా ఎదిగాయి. ఇవి ఈ కుండీలోవి. ఇంకా ఈ కుండీలో వేసింది ఏందో బతకాలా వద్దా అన్నట్లు ఆలోచిస్తూ ఉంది. ఇవి కూడా చూద్దాం. నేను ఏవైతే పీకను బట్ ఎట్లా వస్తాయో చూడాలి. ఇంకా ఇదిగోండి ట్యాంక్ నిండి వాటర్ పోయినాయి. అక్కడేదో మంట పెట్టున్నారు. మా సరౌండింగ్స్ చూడండి, ఇక్కడ అసలు ఎంత బాగా డెవలప్ అయిపోయిందంటే చూస్తుండగానే డెవలప్ అయిపోయింది. అప్పుడు ఇట్లా చూస్తే ఒక ఇల్లు ఉండేది కాదు. కానీ కానీ హరి చూడండి ఇక్కడ బట్టలు అయితే ఫోల్డ్ చేసి పెట్టేస్తున్నాడు అన్నమాట. అన్ని పనులు చేసేసుకుంటున్నామండి ఫాస్ట్ ఫాస్ట్గా ఇద్దరం కలిసి చేసేసుకుంటే ప్రశాంతంగా ఎగ్జిబిషన్కి వెళ్ళిపోవచ్చు. పిల్లలు వచ్చేలోపు వచ్చేద్దాం అనుకున్నాం, లేకుంటే కనుక కీస్ శృతి దగ్గర ఇచ్చేసి వెళ్ళిపోదాం అనుకున్నాం అన్నమాట. ఇక్కడ చూడండి, నేను మార్నింగ్ ఏబీసీ జ్యూస్ చేసుకున్నాను. సో అది అలాగే పెట్టేసి ఉంచాను అన్నమాట. వ్లాగ్ చేసుకునే పని అయితే అది కూడా షూట్ చేసేదాన్ని, వద్దనుకొని ఇంకా తీయలేదు. తర్వాత మళ్ళీ ఎటు స్టార్ట్ చేసాం కాబట్టి చూపిస్తున్నాను. ఇక్కడ ఏదైతే ఉంటుందో అంటే మనం జ్యూస్ చేసుకున్న తర్వాత, సో దీన్ని నేను ఏం చేస్తానంటే కొంచెం శనగపిండి కలుపుకొని ఇంకా మొత్తం బాడీ అంతా అప్లై చేసుకుంటాను. ఈరోజు నా ఫేవరెట్ కర్రీ అన్నమాట చిక్కుడుకాయ పచ్చి బఠానీ. ఇప్పుడు ఈ సీజన్లో మనకు గ్రీన్ పీస్ దొరుకుతుంది కాబట్టి నేను బోల్డ్ అని తెచ్చేసుకొని ఒలిచి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. అన్ని వెజిటేబుల్స్కి యాడ్ చేస్తాను అన్నమాట, కొన్ని కూరల్లోకి, అలాగే వెజ్ పలావ్స్లోకి ఇలాగా. అలాగే వాటిని ఫ్రై చేసుకొని తింటే కూడా చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా భలే ఉంటుంది. ఈ కర్రీ అయితే సూపర్ ఉంటుంది అన్నమాట టేస్ట్ చిక్కుడుకాయతోటి. చికెన్ కంటే కూడా చాలా ఇష్టమైన కూర నాకు అది. అలా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మాపు కొట్టడం ఇవన్నీ అయిపోయాక ఇంకా ఎన్ని ఎక్కడ బట్టలు అక్కడ సర్దుతున్నారనమాట. తర్వాత ఇంకా హరి వచ్చేసి హాల్లో మాపు కొట్టేస్తున్నారు. సో నిన్ను నేను కొడతాను, నువ్వు వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం చేసి రెడీ అయిపో అని చెప్పేసి, సర్లే అని చెప్పేసి ఇంకా <laughs> షూట్ చేస్తున్నానని నవ్వుకుంటున్నారన్నమాట. రెడీ అవ్వాలి.
హలో హలో హరి గారు, చెప్పాను కదండి మీకు ముందే ఈరోజు వ్లాగ్ అన్ అనుకోలేదన్నమాట తీద్దామని, కానీ సరే ఈరోజు వ్లాగ్ బాగుంటుంది ఎందుకు మిస్ చేయడం అని చెప్పేసి మీకు కూడా షేర్ చేద్దామని ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడే మేము లంచ్ కూడా చేసాం ఆల్రెడీ. సౌమ్య బయలుదేరేసింది. ఈరోజు నేను సౌమ్యని కలుస్తున్నా, అలాగే ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం అన్నమాట మేము, నాంపల్లి ఎగ్జిబిషన్కి. సో రండి పోదాం, ఫోటో తీసుకుందాం దాన్ని, రండి వెళ్దాం. అందరు ఎక్స్ప్లోర్ చేశారు, మనం కూడా లేట్ అయినా సరే ఎక్స్ప్లోర్ చేయాలి కదా, అందుకే.
ఎగ్జిబిషన్కి వెళ్తున్నామంటే మనం ముందు జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. వాటిలో మెయిన్గా మనం వేసుకునే చెప్పులు ఇంపార్టెంట్, అలాగే డబ్బులు కూడా బోల్డ్ అంత తీసుకోవాలి. అక్కడ నెట్వర్కింగ్ వర్క్ అవ్వలేదనుకోండి మనం షాపింగ్ చేయలేం కరెక్ట్గా. అందుకోసం అని చెప్పేసి డబ్బులు తీసేసుకుంటున్నాను. ఏటీఎం దగ్గర ఆగాము. ఆల్రెడీ సౌమ్య స్టార్ట్ అయిపోయింది. సౌమ్య అటు నుంచి వస్తుంది.
చంపేసేయాలి నిన్ను, మామూలుగా చంపకూడదు. అరగంట వెయిట్ చేసా నేను, ఎక్కడి నుంచో వచ్చా ఊరు నుంచి. అటు కూడా ఉంటదిలే పార్కింగ్. మనం అక్కడ దాకా షాపింగ్ వెళ్ళి అక్కడ ఉందామని చెప్దాం బావకి.
చూసారు కదా దాని ఫ్రస్ట్రేషన్, చాలాసేపు వెయిట్ చేసింది పాపం. మేమేమో అక్కడ ట్రాఫిక్లో స్టక్ అయిపోయామండి, అందుకోసం అని చెప్పేసి చాలా టైమే తీసుకున్నాం. ఇంక మొత్తానికి వచ్చాం. నేను ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశాను అన్నమాట. బండి వచ్చేసి హరి అట్లా పార్క్ చేస్తా అన్నారు, అక్కడ వద్దు ఇక్కడ పెట్టని చెప్పా. సరే అని చెప్పేసి తిరుక్కొని వచ్చేసరికి లేట్ అయిందన్నమాట. మళ్ళీ అటు వెళ్ళారు. ఇంక ఇక్కడ బయట తీసుకుంటున్నాము. ఆ అబ్బాయి అడుగుతున్నారన్నమాట, మేడం మీరు యూట్యూబరా అని చెప్పేసి. అంటే మనకులాంటి వాళ్ళు చాలామంది వెళ్ళి షూట్లు చేసుకుంటారు కదా, సో అందుకోసం అని చెప్పి అడుగుతున్నారు. మేము చాలా లేట్గా వెళ్ళామండి. ఇంకొక రోజే ఉంది కాబట్టి ఎగ్జిబిషను ఇప్పుడే వెళ్ళండి. నిజం చెప్పాలంటే లాస్ట్ టైం అంటే లా ఇంకా లాస్ట్ టూ డేస్ వెళ్తే కనుక ఎగ్జిబిషన్కి బోల్డంత డిస్కౌంట్స్ తోటి ఇస్తారు అని చెప్పి అంటుంటారు. సో వెళ్ళండి, వెళ్ళకపోతే కనుక. మేమైతే కొంచెం లేట్గానే వెళ్ళామండి. ఇంకా ఫైవ్ డేస్ ఉంది అనగా అప్పుడు వెళ్ళామన్నమాట.
సో ప్రైజెస్ అన్నీ కూడా ఏమో అంత అనిపించలేదు. కొన్ని కొన్ని అయితే చాలా ఎక్కువ అనిపించాయి, కొన్ని కొన్ని ఓకే అఫోర్డ్ చేయొచ్చు అనేలాగా ఉన్నాయి. కాకపోతే అదొక సరదా అన్నమాట ఎగ్జిబిషన్కి వెళ్ళటం అనేది. మనం కొన్నా కొనుక్కున్నా సరే ఖచ్చితంగా అలా విండో షాపింగ్ చేసుకొని ఎక్స్ప్లోర్ చేసుకుంటా ఏమేమి ఉన్నాయి, ఎంతెంత ప్రైసెస్కి ఉన్నాయి, ఏమేం పెట్టారు ఈసారి, ఇలా అంతా ఎక్స్ప్లోర్ చేస్తాం కదా, ఆ బ్యాచే మేము కూడా. కానీ ఏదో ఒకటైతే కొంటాము. మరీ లగేజ్ లగేజ్ అంటే పెద్ద పెద్ద లగేజ్లు మూటలు మూటలు ఏం కొనం, కానీ మితంగా అట్లా కొంటాం అన్నమాట. టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. వెళ్ళిపోయాం మొత్తానికి. స్వామి వెళ్ళగానే ఎక్కడికన్నా వెళ్ళనివ్వండి, సోడా మాత్రం ఖచ్చితంగా తాగుతుంది, దానికి బాగా అలవాటు అది. సరే అని చెప్పేసి ఇంక మొత్తానికి టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళిపోయాము. ఇంకా పోతా పోతా ఎక్స్ప్లోర్ చేసుకుంటున్నాం. సో ఏమేమి కావాలి, నువ్వేం షాప్, ఆల్రెడీ సౌమ్య ముందు వచ్చిందన్నమాట షాపింగ్కి, ఇదే నుమాయిష్కి. మమ్మీ అంటే వాళ్ళ అమ్మతోటి వాళ్ళ అత్తయ్యతోటి ఇద్దరితోటి వచ్చేసింది. సో ఇంక మళ్ళీ నాతో పాటు <laughs> మేము ఎప్పుడూ అన్ఫార్చునేట్గా కలుస్తుంటాం, లేదా కావాలని కూడా కలుస్తుంటాం అన్నమాట ఎగ్జిబిషన్లో. అందుకని ఒక్కసారి మనం ఎగ్జిబిషన్కి వెళ్ళడం స్టార్ట్ చేసామనుకోండి, ఇంక ఎవ్రీ ఇయరు మనసు గుంజేస్తూ ఉంటుంది మనకు. అందుకే <laughs> వెళ్ళిపోతాం అన్నమాట ఏం కొన్నా కొనుక్కున్నా. సో నేను ఓ తెగ ఏం షాపింగ్ చేయను. నాకైతే హరి ఒక సెవెన్ థౌజండ్ ఏమో ఇచ్చారు షాపింగ్కి. బట్ నేను ఎంత ఖర్చు పెట్టాను అనేది మీకు లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడేమో కంఫర్టర్స్ వచ్చేసి థౌజండ్కి త్రీ అంటున్నారు. అంత ఏం క్వాలిటీ బాగాలేవు, బట్ ఓకే తీసుకోవచ్చు అనుకుంటే తీసుకోవచ్చు. ఇక్కడ ఆవేశపడి మేము ఫైవ్ హండ్రెడ్కి ఒకటి ఇస్తారా అని చెప్పి వేరే రీల్ ఏదో చూసుండి అడిగామన్నమాట. బట్ అవి తీసుకొని ఉంటే ఎంత ఏడ్చేదాన్నో, తర్వాత అయ్యో ఎంత బాధపడేదాన్నో నష్టపోయామే అని. అలా అక్కడ ఆయన ఇవ్వలేదు, మేము కూడా తీసుకోలేదు, వచ్చేసాము. వెంటనే ఎగ్జిబిషన్కి వెళ్ళగానే ఆవేశపడిపోయి కొనేయకండి. ఒక్కటి రెండు సార్లు తిరిగి అప్పుడు ఒక్కో షాప్లో ఇంకొక షాప్లో కంపారిజన్ ప్రైజెస్ అన్ని చూసుకొని అప్పుడు తీసుకోవడం బెస్ట్ అని నేను చెప్తా. సో ఒకటి రెండు దగ్గర అడగాలన్నమాట. తిరిగి తిరిగి అలసిపోయారు, ఐస్ క్రీమ్ తిన్నారా అని చెప్పి ఇంక మొత్తానికైతే వెళ్ళిపోయామన్నమాట. సో హరి అయితే షూట్ చేయడంలో బాగా బిజీ అండ్ చాలా సపోర్ట్ చేస్తారు కూడా. అంటే అవి తీసుకో ఇవి తీసుకొని, అలాగే లగేజ్ మోసుకోవడం కానీ షూట్ చేయడం కానీ ఎవ్రీథింగ్ ప్రతి చోట <laughs> మంచిగా సపోర్ట్ చేస్తారు. సో అందుకే నేను ఇంకా హరి లేకుండా ఎక్కడికి కూడా వెళ్ళను. ఆ విషయం చాలామందికి తెలుసు కూడా. నెక్స్ట్ ఇంకా <clears throat> ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్ తీసేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకా వేరే దగ్గరికి వెళ్ళిపోయాం అన్నమాట. బ్యాంగిల్స్ చూసామండి. ఇక్కడైతే చాలా బాగా అనిపించాయి, కానీ ప్రైజెస్ కొంచెం కొంచెం కాదు చాలా ఎక్కువ అనిపించాయి. ఎందుకో నాకు అంత అఫోర్డ్ చేయాలనిపించలేదు అన్నమాట. దానికి తోడు టూ టూ కానీ లేకపోతే ఇట్లా సైజెస్ ఉండాలి, అందుకోసం అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండే తీసుకుందామా వద్దా అని.
బాగా అనిపించాయి గాజులు అయితే. నాకు టూ టూ అయితే కరెక్ట్గా సరిపోతాయి, లవ్లీకి కూడా అంతే అన్నమాట. మా కొంచెం చిన్న హ్యాండ్స్ అందుకోసం అని చెప్పి. ఇక్కడ ఎక్కడ చూసినా చికెన్ కర్రీ ఫ్యాబ్రిక్స్ అయితే, ఫ్యాబ్రిక్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ కుర్తీస్ కానీ కుర్తా సెట్స్ కానీ చాలా ఎక్కువ అన్నమాట. ఈ సైడ్ అన్నీ కూడా అవే ఉండే. సో ఏమో అంత ఇష్టం ఉండదు నాకు ఎందుకో, ప్రైస్ ఎక్కువ అనిపిస్తాయి, మళ్ళీ చాలా పలచగా ఉంటాయి కదా, అట్లా ఇష్టపడను, నాకెందుకో నచ్చవు. అవును మీకు ఇష్టమా? షాపింగ్కి వెళ్ళారా ఎగ్జిబిషన్కి? ఏమేమి కొన్నారు, ఎంతెంత బిల్ అయింది నాకు చెప్పండి. అలాగే చాలామంది అడుగుతుండే షార్ట్ వీడియో పెట్టిన తర్వాత అక్క ఫుల్ వీడియో పెట్టండి అని చెప్పేసి. సో ఎడిటింగ్ చేయాలనే ఉండే కానీ కొంచెం అంటే హెల్త్ ఇష్యూస్ వల్ల చేయలేదన్నమాట. కొంచెం నడుము నొప్పి, లైక్ బాగా కాళ్ళు నొస్తున్నాయి, అందుకోసం అని చెప్పి డిలే చేశాను. ఓపిక అస్సలు ఉండట్లేదు ఈ మధ్య, ఎందుకో ఏమో. కానీ చూస్తున్నా ఇక్కడ ప్రైజెస్ అన్నీ కూడా. మొత్తానికి మేము ఏదైతే కంఫర్టర్ తీసుకోవాలనుకున్నామో అది ఇక్కడ చాలా అఫోర్డబుల్ ప్రైస్కే వచ్చిందండి. సో ఇక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ అని చెప్తున్నారు, ఫైవ్ హండ్రెడ్కి ఇస్తారా అని చెప్పి అడిగితే చాలాసేపు అడిగిన తర్వాత ఇవ్వలే. తర్వాత ఇంకా యూట్యూబర్ అని చెప్పాక సిక్స్ హండ్రెడ్కి ఏమో ఇచ్చారు. సో మీరు కనుక వెళ్తే ఖచ్చితంగా వెళ్ళండి, నా పేరు చెప్పి తీసుకోండి. ఇంకొక రెండు రోజులే కాబట్టి ఖచ్చితంగా మీకు కూడా తగ్గించి ఇస్తారేమో మేబీ, కరెక్ట్గా చెప్పలేదు నేను. సో ఇక్కడైతే బాగున్నాయి బెడ్షీట్స్ బాగున్నాయి, లోపల కంఫర్ట్ అంటే కంఫర్టర్స్ కానీ డబుల్ బెడ్షీట్స్ కానీ అన్నీ కూడా ఆఫర్స్లో ఉన్నాయన్నమాట. ఒకసారి వెళ్ళి వెళ్తే కనుక చెక్ చేయడం మర్చిపోకండి, నా పేరు కూడా చెప్పండి. ఇంకా లోపలంతా ఒకసారి ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి అంతా ఒకసారి ఎక్స్ప్లోర్ చేశాను, బాగా అనిపించాయి. అంటే మనకి ఎవరన్నా తగ్గించిస్తే వాళ్ళని మనం ఫ్రీగా ఎక్స్ప్లోర్ చేసేస్తాం కదా అట్లే. నెక్స్ట్ ఇంక ఇక్కడ మొత్తం అంతా గ్లాస్ వేర్ ఉంది, చాలా చాలా ఉంది, హ్యూజ్ కలెక్షన్ ఉంది. బట్ డిజైన్స్ కూడా బాగున్నాయి, బట్ ప్రైజెస్ కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. నెక్స్ట్ ఇంక అలసిపోయాము పద ఇంకా వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా ఏదో ఒకటి తిందాం అని చెప్పి ఇక్కడ ఆగామన్నమాట. కొంచెం అటు ఎల్లుంటే కనుక పిస్తా హౌస్ హలీం తినేవాళ్ళం, బట్ అనుకోకుండా ఇక్కడ కూర్చున్నాం. నాకు ఈ పొటాటో స్ట్రింగ్ చాలా ఇష్టం, ఎంత ఇష్టమో అసలు, ఎక్కడికన్నా వెళ్ళినా నేను ఖచ్చితంగా తింటాను అన్నమాట. సో అందుకోసం అని చెప్పి అది దాన్ని తీసుకురమ్మని చెప్పాను హరికి. అయితే నాకు సౌమ్యకు తీసుకొని వచ్చారు. హరి మామూలు తెలిసిందే, ఏం కొనరు, ఏం తీసుకోరు, ఏం తినరు కూడా. <laughs> సో ఇక్కడ కూర్చున్నారు. ఇంకా ఇంకా మేము ఇక్కడ పిజ్జా ఒకటి అండ్ చికెన్ పాప్కార్న్ ఇవి ఆర్డర్ చేసుకుని ఉండే. అవి వచ్చే లోపల ఈ పొటాటో తినేస్తామన్నమాట. ఎంతమందికి ఇష్టం చెప్పండి? నాకైతే మస్తు ఇష్టం. <laughs> ఒక్కటే ఆలు దాన్ని అట్లా రౌండ్ రౌండ్గా కట్ చేసి చేస్తారు అట్లా. వండర్లా వెళ్ళినా కూడా నేను అదే తింటాను అన్నమాట. ఎక్కడైనా అంటే పర్టికులర్ ఒక ప్లేస్ అని కాదులేండి, ఎక్కడికి వెళ్ళినా సరే, పార్క్కి వెళ్ళినా కూడా లాస్ట్ టైం అదే తీసుకుని తిన్నా.
అట్లా మొత్తం ఇక్కడే తినేసాం. ఇంకా ఇంక పిస్తా హౌస్కి ఏం పోతాంలే అని చెప్పేసి అనుకోలే పోలే. నీలోఫర్ చాయ్ తాగుదాం అనుకున్నాం కానీ వద్దనేసుకున్నాం. తర్వాత ఇక్కడ కొరియన్ నైట్ సూట్స్ ఉన్నాయి, అవి చూస్తున్నాం క్యాజువల్గా. Prices six hundred five hundred అట్లా ఆ రేంజ్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇదిగోండి పిస్తా హౌస్ హలీం ఇక్కడ నుంచి అక్కడ దాకా పెట్టారన్నమాట మొత్తం అంతా కూడా. ఇంకొద్ది రోజులైతే హలీం వచ్చేస్తుందిలేండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అయిపోయింది షాపింగ్. ఏ చెప్పుకుంటున్నాం, అక్క అందరూ ఇన్ని ఇన్ని బ్యాగులు కొంటారు, ఏమి కొంటారే అని అంటుంది అన్నమాట. ఏమో మనం మాత్రం ఎప్పుడు కూడా ఇట్లా మితంగా కొనుక్కుంటాం కదక్క అంటుంది. కొంతమందికి బాగా అలవాటు ఉంటుంది ఎగ్జిబిషన్లో మస్తు కొనేస్తారు కదా, సో అట్లా తీసుకుంటుంటారు ఇయర్లీ వన్స్ అని చెప్పి అనుకున్నాం అన్నమాట. ఒక్కొక్కరు ఫిఫ్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ ఇట్లా కూడా ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటారు కదా. అలా అనుకుంటూ చూసుకుంటూ అందరు లగేజీలు మోసుకొని వెళ్తున్నారు అన్నమాట. వాళ్ళ వాళ్ళ హస్బెండ్లు, బ్రదర్లు, తమ్ముళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అట్లా మొత్తం లగేజీలు మోసుకొని వెళ్తున్నారు. మేమైతే కొంచెం మితంగానే షాపింగ్ చేసేసుకొని, సౌమ్య అయితే అక్క నేను మొన్నే కొనేసాను ఇంకే రోజు ఏం కొన్నంటూనే కొను కొన్ని కొన్నాం అన్నమాట. తర్వాత ఇంక ఇక్కడ కొలా తాగుతున్నాము. సరే అని చెప్పేసి ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయిన ఉంటే కనుక మాకు ఈ ఇన్సిడెంట్ జరగకపోతుండే. సో ఇంక సౌమ్యకి బాయ్ చెప్పేసాము. సౌమ్య ఏమో క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా నేను హరి వెళ్ళిపోదాం అని చెప్పి చూసేసరికి అక్కడ మా బైక్ లేదు. తీరా ఎక్కడికి వెళ్ళిందప్ప అని చెప్పేసి చాలాసేపు తిరిగిన తర్వాత వేరే దగ్గర వెళ్ళి చూడమని చెప్పారు అక్కడ ఉన్న పోలీస్ వాళ్ళు. మొత్తానికి బండి తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇది ఒక ఇన్సిడెంట్ అండి. ఇప్పటి వరకు ఎప్పుడు ఇలా జరగలేదు, ట్రాఫిక్ పోలీసులు మా బండి ఎత్తుకుపోవడం ఇట్లాంటివి. అక్కడ చాలా బండ్లు పెట్టుండే, బట్ మాది ఎందుకు తీసుకుపోయారో అర్థం కాలేదు.
హలో, ఫైనల్లీ ఇంటికి వచ్చామండి. హరిగారు హరిగారు ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ ఎలా ఉంది? ఎక్స్పీరియన్స్ షేర్ చెయ్యు. హలో, బండి కోసం వెళ్ళి దోలు తీరిపోయింది. అమ్మా, ఫస్ట్ టైం లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేయడం. నేనేమన్నా మాట్లాడితే నన్ను ఫుల్గా తిట్టేటోడు, అందుకని చెప్పి ఏం మాట్లాడలేదు, సపోర్ట్ చేయకుండా అటు ఇటు అటు ఇటు తిరిగి కాళ్ళు మొత్తం మస్తు నొస్తున్నాయి. షూ వేసుకొని అంతసేపు తిరిగితేనే అంత నొప్పిస్తుంటే ఇంకా ఇలాంటి చోట ఎప్పుడైనా సరే అంటే కంఫర్టబుల్గా ఉండే షూ కానీ లేకపోతే శాండిల్స్ కానీ వేసుకోవడం బెస్ట్ అనుకుంటా, I think. మా అమ్మ పోగానే అయితే నేను ఎగ్జిబిషన్లో ఏమేమి కొన్నానో చూపించేస్తా ఫాస్ట్ ఫాస్ట్గా, సరేనా?
సో వెళ్ళగానే బయట తీసుకున్నాను అన్నమాట ఈ ఇయర్ రింగ్స్ ఫిఫ్టీ రూపీస్. ఈ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఇట్లా హూప్ టైపు నాకు చాలా ఇష్టం. అలాగే ఇవెంత క్యూట్ ఉన్నాయో అసలు. ఇవి తీసుకున్నా, చాలా నచ్చాయి. ఇవి కూడా ఫిఫ్టీ రూపీస్ అండ్ ఇవి కూడా ఫిఫ్టీ రూపీస్. బాగున్నాయి కదా. ఈ త్రీ తీసుకున్నా ఇయర్ రింగ్స్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్వి, వన్ ఫిఫ్టీ రూపీస్ ఏమైనాయి. కొన్ని చోట్ల ఫిక్స్డ్ రేట్ ఉన్నాయి, బయట ఇయర్ రింగ్స్కి మనం బార్గెన్ చేయలేకపోతున్నాం అన్నమాట. అందులోనూ వాళ్ళు ఫిక్స్డ్ రేట్ అని పెట్టేసుకుంటున్నారు, ఇంకా అంతే ఇస్తున్నారు. ఇవి వచ్చేసి hundred rupees, hundred two hundred అట్లా ఉన్నాయి కొన్ని అట్లా. ఈ ఆక్సిడైజర్లో నాకు ఇవి చాలా చాలా నచ్చాయి, అందుకని చెప్పి తెచ్చుకున్నా. ఇది ఇది బ్లాక్ కాదు, డార్క్ గ్రీన్ అన్నమాట మిడిల్లో. బాగున్నాయి కదా, పెట్టుకుంటే చాలా బాగుంటాయిలేండి ఇవి. ఇవి హండ్రెడ్ రూపీస్ అన్నమాట, అవి తెచ్చుకున్నా. తర్వాత వచ్చేసి ఇంకా ఇవి ఈ షూ టైప్ ఉన్నవి తీసుకున్నా. ఇవి ఎంత బాగున్నాయో కదా. ఇవి సౌమ్య ఇప్పించింది నాకు. అసలు ఎంత మంచిగా ఉన్నాయి. లోపలేమో కుషన్ టైప్ ఉన్నాయి. సో ఇట్లా బ్లాక్ వచ్చి చాలా నచ్చాయి, ఎంబ్రాయిడరీ వచ్చి. మనకి ఇట్లా నార్మల్గా ఉన్నవి కూడా ఉన్నాయి, కానీ నేను ఈ టైప్ తీసుకున్నాను అన్నమాట. ఇవి తీసుకున్నా. ఇవి చెప్పడమేమో ఎయిట్ ఫిఫ్టీ ఎంతో చెప్పారు, సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ కరెక్ట్గా ఐడియా లేదు. సో మేము వచ్చేసి నేనేం త్రీ ఫిఫ్టీకి ఇమ్మని చెప్పా. ఇట్లాంటివి ఇంకొక టైపు సౌమ్య ఏమో ఫోర్ ఫిఫ్టీకి అడిగింది. అవి నైన్ హండ్రెడ్ సంథింగ్ ఎంతో చెప్పారన్నమాట, నైన్ సెవెంటీ అట్లా. లేదని చెప్పేసి ఇంకా అడిగి అడిగి ఇంకా ఇవ్వనంటే వెళ్ళిపోతున్నాం, మళ్ళీ వాళ్ళే పిలిచి ఇచ్చారు. అదొక చిన్న టిప్ తెలిసి ఉండాలి మీకు, ట్రిక్. మనం ఒక ప్రైస్ అనుకోవాలి వాళ్ళు చెప్పిన దానికి, ఇవ్వలేదు అనుకోండి వెళ్ళిపోవాలి. స్పీడ్గా వెళ్ళిపోకూడదు, కొంచెం స్లోగా వెళ్తే వాళ్ళు మళ్ళీ వాళ్ళే పిలుస్తారు మనల్ని. అప్పుడు మళ్ళీ బ్యాక్ వచ్చి మనం తీసుకోవచ్చు అన్నమాట. లేదనుకుంటే కొంతమంది పిలుస్తారు, కొంతమంది పిలవరు, అది వేరే విషయం అనుకోండి. సో తర్వాత వచ్చేసి మేము ఇది రెండు తీసుకుంటున్నాం కాబట్టి ఇంకా ఇది త్రీ ఫిఫ్టీకి ఇవ్వలే, ఫోర్ హండ్రెడ్కి ఇచ్చారు. సౌమ్యవేమో ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చారన్నమాట. బాగున్నాయి చాలా, ఇవి నాకు బాగా నచ్చాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసి లవ్లీ కోసం అని చెప్పేసి వచ్చేది సమ్మరే కదా, ఈ కలంకారీ ప్రింట్లో తీసుకున్నాను.
ఈ కలంకారీ ప్రింట్లో ఫ్రాక్స్ అయితే తీసుకున్నాను అన్నమాట. ఇవి ఫిక్స్డ్ రేట్ ఉన్నాయి, ఇలా వస్తాయి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. ఇది చాలా బాగుంది క్లాత్ అయితే, సమ్మర్ కదా సో బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను అన్నమాట. త్రీ ఫిఫ్టీ బోల్డ్ అని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, బట్ కొంచెం తగ్గిస్తే బాగుండేమో, బట్ తగ్గించలేదు. Three fifty. Next వచ్చేసి త్రీ బెడ్షీట్స్ వచ్చేసి తీసుకున్నా. ఇవి సింగిల్ బెడ్షీట్స్ అన్నమాట. ఈ ఈ బెడ్రూమ్లో కావాలని చెప్పి తెచ్చుకున్నా, అనుకుంటుంటే తీసుకుందాం తీసుకుందాం అని చెప్పేసి. త్రీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్కి వచ్చింది. దీంట్లో మనం ఫిక్స్డ్ అన్నమాట. ఫైవ్ హండ్రెడ్కి ఇస్తారా అంటే ఇవ్వనన్నారు, సరే అని చెప్పి వచ్చేసాము. బాగుంది క్లాత్ అయితే. సో వచ్చేది మనకు సమ్మర్ కాబట్టి బాగుంటుంది అని చెప్పేసి ఈ త్రీ కలర్స్ అయితే తీసుకున్నాను అన్నమాట. వీటికి మనకు పిల్లో కవర్స్ లేరు, ఓన్లీ బెడ్షీట్సే. అంటే ఒక్కొక్కటి టూ హండ్రెడ్ రూపీస్ పడింది అనుకోండి. నేను ఇంకేం చేశానంటే వేరే దగ్గర పిల్లో కవర్స్ వచ్చేసి పేరు మనకు వన్ ఫిఫ్టీ చెప్తున్నారు, హండ్రెడ్కి తీసుకున్నాను అన్నమాట. అంతమించి తగ్గనంటున్నారు. హండ్రెడ్ రూపీస్ కూడా ఉన్నాయి కానీ వాటికి ఇట్లా డబల్ స్టిచ్ లేదు. ఇవైతే చాలా పెద్దగా ఉన్నాయి, సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్, అందుకోసం అని చెప్పేసి ఇవి తీసుకున్నా. మనం ఇట్లా మ్యాచ్ చేసుకోవాల్సిందే. ఇంకా నేనేమో ఆల్రెడీ వేరేటి కొని మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ మ్యాచ్ చేసుకున్నాను. అట్లా ఇవి మ్యాచింగ్ అని తీసుకున్నాం. ఇంకంతే, ఏం చేస్తాం, వేసుకోవాల్సింది అట్లా. దీనికి అట్లా బాగున్నాయి కదా. దీనికేమో ఎంత వెతికినా దొరకలేదన్నమాట కలరు, అందుకని చెప్పి వదిలేసా. చూద్దాం ఇప్పుడు ఆన్లైన్లో అని చెప్పేసి ఇవి తీసుకున్నాను అన్నమాట. ఇవి వచ్చేసి చెప్పాను కదా వన్ ఫిఫ్టీ పేరు, బట్ హండ్రెడ్కి అడిగి తీసుకున్నాను నేను. ఇలా నెక్స్ట్ వచ్చేసి ఏసీ కంఫర్టర్. దీనికోసం వెళ్ళానండి నిజం చెప్పాలంటే. సో ఆల్రెడీ ఇంట్లో రెండు ఉన్నాయి, కానీ మాకు కూడా కావాలని చెప్పేసి ఇంకా నేను తీసుకుందామని చెప్పి వెళ్ళాను. ఈ షాప్ అడ్రస్ నేను ఇస్తాను, ఒకసారి వెళ్ళి అమూల్యాస్ కిచెన్ నుండి వచ్చామని చెప్పండి, మీకు మంచిగా చూపిస్తారు, మంచి డిస్కౌంట్ కూడా ఇస్తారు. ఓకేనా? సో చాలా చాలా బాగుంటుంది అనమాట. షాప్ నంబర్ వచ్చేసి two zero five two zero six అనుకుంటా, పంజాబ్ అని ఉంటుంది. ఒకసారి చూడండి, ఓకేనా? నాంపల్లి ఎగ్జిబిషన్కి మీరు వెళ్తే కనుక నంబర్ గుర్తుపెట్టుకొని వాళ్ళని విజిట్ చేయండి. ఓకే, అమూల్య పంపించాను చెప్పండి.
చాలా బాగా అనిపించింది. ఇలా వచ్చింది మనకు, మంచిగా ప్యాక్ చేసి ఇచ్చారు. ఇవి పేరు వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. సో కొంచెం మేము తగ్గించి తీసుకున్నాము. చాలా బాగుంది. రెండు సైడ్లకి యూస్ చేసుకోవచ్చు, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. చూడండి స్టిచ్చింగ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా నచ్చింది, చాలా చాలా బాగుంటుంది. ఇంక తీసుకున్నాను అన్నమాట. నేను సౌమ్య ఇద్దరం కూడా మ్యాచింగ్ సేమ్ తీసుకున్నాం. సో మాకు కొంచెం తగ్గించే ఇచ్చారు. ఇవి నేను షాపింగ్ చేసింది అంతే. మీరు వెళ్ళారా? ఎంతమంది నుమాయిష్ ఎగ్జిబిషన్కి వెళ్ళారని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మేమైతే వెళ్ళాం కానీ చాలా కాళ్ళ నొప్పులు, చాలా టైర్డ్ అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. సో మనం కొంచెం చూసి అడిగి తీసుకోవాలన్నమాట. ఇవే షాపింగ్ చేసుకున్నాం, చక్కగా తిన్నాం, ఇంకా వచ్చేసాం అన్నమాట. వచ్చేటప్పుడు చిన్న అది ఒకటే అంతేలేండి, ఏదో ఒక మెమరీ ఉండాలి కదా, సో అట్లా అయిపోయింది అంతే. సో ఇది ఇవాళ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. బాగా అలసిపోయానండి అసలు, ఇంకా నా తోను కూడా అసలు అవ్వట్లేదు అసలు. కాబట్టి <laughs> వీడియోని ఎండ్ చేసేస్తున్నా. ఓపికంటే ఎడిటింగ్ చేసి రేపు పెడతా, లేదనుకుంటే టూ డేస్ ఆగి పెడతా. ఓకే, అర్థం చేసుకొని <laughs> సపోర్ట్ చేయండి. ఓకే బాయ్, మర్చిపోకండి ఓకేనా. వీడియోని లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అంతా కూడా షేర్ చేసుకోండి. అండ్ చాలామంది అడుగుతుండే అక్క ఎగ్జిబిషన్కి వెళ్ళండి అక్క అని చెప్పేసి, మీకోసమే వెళ్ళా టైం తీసుకొని. అందులోనూ సౌమ్యని కలిసినట్టు ఉంటుంది, ఎప్పుడు కూడా మేమిద్దరం కలిసి వెళ్తుంటాం అన్నమాట అని చెప్పి ఇంకా అలా ప్లాన్ చేసుకొని వెళ్ళిపోయాం all of sudden. Okay bye.